చెరుకు రసంతో బెల్లం తయారు చేయటం వినే ఉంటారు, కానీ బెల్లంతో చెరకు రసం తయారు చేయటం ఎప్పుడైనా చూసారా? పోనీ విన్నారా? ఇది అచ్చం చెరుకు రసంలానే ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. మిక్సీ జార్లోకి కొన్ని అల్లం ముక్కలు, అరకప్పు బెల్లం తురుము, అలాగే పుదీనా, బాగా శుభ్రం చేసుకున్న పుదీనా అన్నమాట మిక్సీ జార్లోకి వేసుకుని దీనిలోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. 2 ఐస్ క్యూబ్స్ వేసాను. అలాగే చిన్న టీ గ్లాస్ తోటి గ్లాసున్నర నీళ్లు వేసాను. ఇవన్నీ కూడా బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత వడగొట్టుకోవాలండి. కలర్ చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, అచ్చం చెరుకు రసంలానే ఉంది. తాగినప్పుడు కూడా సేమ్ చెరుకు రసంలానే అనిపిస్తుంది. దీనిలో పైన ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. నాకు పుదీనా స్మెల్ అస్సలు పడదండి. తాగుతానా లేదా అనుకున్నాను, కానీ పుదీనా ఫ్లేవర్ అంతగా తెలియలేదు, చెరుకు రసంలానే ఉంది. Please like and subscribe. Thanks for watching. Bye bye.